Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అఘోరిని తెలంగాణ నుండి పంపించేశాక మహారాష్ట్రకి ఆమె ఇప్పుడు ఏపీలో హల్చల్ చేస్తుంది సార్. ఏపీలో మన వీడియోలు కూడా చాలా వైరల్ అవుతున్నాయి, పెట్రోల్ బంక్ లో ఉన్న వీడియోలు అవన్నీ కూడా. అయితే ఇప్పుడు ఒక న్యూస్ వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో, ఆమె పైన అత్యాచార ప్రయత్నం జరిగింది, వేంపాడు టోల్ ప్లాజా దగ్గర ఆమెను లైంగికంగా వేధించారు, ఆమె కూడా అందుకు సంబంధించిన వీడియో రిలీజ్ చేశారని చెప్పేసి వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి సార్. మరి ఏం జరిగింది? నిజంగా ఆమె పైన అత్యాచార ప్రయత్నం అయితే జరిగిందా సార్?
యాక్చువల్గా తెలంగాణ నుంచి ఆమెను ఒక రకంగా బహిష్కరించారు. ఫోర్స్గా ఆమెను భయపెట్టి బెదిరించి పోలీసులు తీసుకెళ్ళి మహారాష్ట్ర బార్డర్లో వాంకాడ్ అనే చోట వదిలేసి వీళ్ళు వచ్చేసారు. సో అక్కడి నుంచి ఆమె కారులో వెళ్ళిపోయింది. కాశీకి కానీ కేదార్నాథ్ కానీ వెళ్ళిపోమని పోలీసులు చెప్పారు. కానీ ఆమె, నేను ఇందాకే చెప్పాను, ఒకటి ఆమె వెనక ఎవరైనా ఉండాలి, రెండు ఆమెకి ఒక ఈ పిచ్చి అయినా పట్టి ఉండాలి, పబ్లిసిటీ పిచ్చి పట్టి లేదా రాజకీయాల్లోకి రావడం, ఏదో ఒక లాంగ్ టర్మ్ వ్యూహం అన్నా ఆమె దగ్గర ఉండాలి, ఒక లక్ష్యం ఏదో ఉండాలి. ఎందుకంటే ఈ ధర్మము, సనాతనము ఇదంతా బుల్షిట్. ఎవడు చెప్పినా, పవన్ కళ్యాణ్ చెప్పినా, ఈమె చెప్పినా వీళ్ళెవరికి దాని మీద ఏమీ సీరియస్నెస్ లేదు. రాజకీయంగా వాడుకోవడమే. బీజేపీ, నేను చాలాసార్లు చెప్తున్నా, బీజేపీకి కూడా హిందూయిజం మీద, హిందూ మతం మీద ఏమీ ప్రేమ లేదు. హిందూ మతం రాజకీయాలకు ఉపయోగించుకోవడం అనేది బీజేపీ చేస్తుంది. అందువల్ల హిందువులకు అందరికీ మేలు చేస్తుందా? హిందువులకు అందరికీ మౌలిక వసతులు, ఆహారము, బేసిక్ నీడ్స్, లైవ్లీహుడ్, ఎంప్లాయ్మెంట్ ఇవన్నీ కలిగిస్తుందా? హిందువుల మీద ప్రేమ ఉంటే అవన్నీ చేయాలి కదా. కాబట్టి ఏ రాజకీయ పార్టీ అయినా ఏది ఉపయోగపడితే, కులమా మతమా ఏది ఉపయోగపడితే వాళ్ళు ఉపయోగించుకుంటారు, దాని మీద ఏం ప్రేమ లేదు. సో ఇప్పుడు బీసీల కులగణన చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డికి ఏమైనా బీసీల మీద ప్రేమ? బీసీల ఓట్ల మీద ప్రేమ, అది అందరికీ తెలుసు. కాకపోతే రాజకీయాలు జరుగుతుంటాయి. అలాగే ఈమెకేమన్నా అది ఉందా అనేది తెలియదు. ఎందుకంటే ఆమెకి బ్రహ్మాండమైన కారు ఉంది, ఐఫోన్ వాడుతుంది, సో దేశం అంతా తిరుగుతుంది పెట్రోల్ పోసుకొని. దీనికంతా ఎవరో ఒకరు స్పాన్సర్ చేయాలిగా. మామూలుగా అఘోరీలకి ఏం సంపాదన ఉంటుంది? ఎవరైనా దానం చేస్తే తినాలి. మామూలుగా అఘోరీలు నేను చాలాసార్లు చెప్పా, వాళ్ళు ఎట్లా ఉంటారు? శ్మశానాల్లో ఉంటారు, శవ సాధన చేస్తారు, అక్కడ ధ్యానం చేస్తారు, శవాల మీద బూడిద పూసుకుంటారు, కపాలాల్ని మాలలుగా, ఎముకల్ని మాలలుగా వేసుకుంటారు, ఆ కపాలంలోనే భిక్షం ఎత్తుకొని తింటారు. సో ఇది అఘోరీ జీవితం. కానీ ఈ అఘోరి మోడర్న్గా ఉంది, ఐఫోన్ వాడుతుంది, మంచి కారు తనే డ్రైవ్ చేసుకొని వెళ్తుంది. ఈ లగ్జరీ లైఫ్ ఎక్కడి నుంచి వచ్చింది ఆమెకు? ఎవరు స్పాన్సర్ చేస్తున్నారు? ఈ విషయాలు ఇప్పటివరకు పోలీసులు బయట పెట్టట్లేదు, ఎవడు బయట పెట్టట్లేదు. ఇది ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. సో ఈ క్రమంలో తను యాక్చువల్గా ఇప్పుడు కొన్ని విషయాలు బయటకు వచ్చాయి. అదేంటంటే తను నిజానికి తిరుపతి లడ్డప్పుడే తను సెన్సేషన్ క్రియేట్ చేయాలని తిరుపతికి వెళ్ళింది.
కానీ అక్కడ ఎవడు పట్టించుకోలే. తిరుపతిలో ఈమెను ఎవరు పక్క జరగన్నట్టుగా పక్క తీసేశారు. సో అందువల్ల అక్కడ ఫెయిల్ అయింది. ఎప్పుడైతే ఫెయిల్ అయిందో, ఇక్కడ ముత్యాలమ్మ గుడిలో విగ్రహం ధ్వంసమైందో, ఇక్కడ తెలంగాణలో చేయొచ్చని, తనది తెలంగాణ కాబట్టి ఇక్కడికి వచ్చి, ఇక్కడ లక్కీగా ఏమైంది, ఇక్కడ మీడియా కేంద్రీకృతం అయి ఉండడం వల్ల, తిరుపతిలో అంటే ఈ కైండ్ ఆఫ్ మీడియా లేదు, అక్కడ ఎవడు ప్రజలు పట్టించుకునే పరిస్థితి లేదు కాబట్టి పక్కకు జరగన్నారు, పక్కన పెట్టేశారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంది, ఈ జనాలకి సెన్సేషన్ లాగా అనిపించింది మీడియాకి. దాంతో మీడియా మీద పడి ఆమెను ఫోకస్ చేశారు. నిజానికి ఈమె అంతకుముందు కూడా తెలంగాణ టెంపుల్స్ని అంతకుముందు కూడా వచ్చి దర్శించింది, కానీ ఆమెకి స్పాట్ దొరకలా, పట్టు దొరకలేదు. ఎక్కడ పట్టుకుంటే మనం పాపులర్ అవుతాం అనేది ట్రై చేస్తుంది ఎప్పటి నుంచో, కానీ ఇప్పుడు పట్టు దొరికింది. దీంతో ఇక్కడేదో చేద్దాము, లొల్లి చేద్దాము, ఆత్మార్పణ ఇంకొక డ్రామా చేద్దామని అనుకున్నది. ఆ డ్రామా వర్కౌట్ అవ్వాల. దాంతో పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. తీసుకునేసరికి ఆమె ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళింది. ఆంధ్రప్రదేశ్కి వెళ్ళడానికి ఒక కారణం నేను చెప్పాను. నేను పవన్ కళ్యాణ్ అక్కడ ఆల్రెడీ సనాతన ధర్మం అంటున్నాడు. ఆయన అనడమే కాకుండా యాక్షన్ లెగ్ కూడా దిగాడు. నరసింహ వారాహి బ్రిగేడ్ ఒకటి పెట్టాడు. సో దాంట్లో జాయిన్ అవ్వచ్చు కదా, రేపొద్దున దాని తరపున తెలంగాణ అధ్యక్షురాలు కూడా అవ్వచ్చు, ఈమె ఇన్ఛార్జ్ అవ్వచ్చు. ఒక ఆర్గనైజేషన్ ఉంటే పోలీసులు ఏం చేయలేరు, మనకి సపోర్ట్ సిస్టమ్స్ ఉంటుంది అనేది తనకిప్పుడు ఒక ఐడియా వచ్చింది. అందుకని ఆంధ్రాలోకి వెళ్ళడం మొదలుపెట్టింది. నిన్న శ్రీశైలం దగ్గర కొంతమంది ఆత్మకూరు దగ్గర ఈమె వెళ్తుంటే ఆపడానికి ట్రై చేశారు, కానీ ఆమె ఆపకుండా వెళ్ళిపోయింది. ఆ విజువల్స్ వచ్చాయి. శ్రీశైలం దగ్గర ఉన్న విజువల్స్ వచ్చాయి. తర్వాత కాకినాడ జిల్లాలో పత్తిపాడు దగ్గర పత్తిపాడు పెట్రోల్ బంకులో పెట్రోల్ పోయడానికి వచ్చింది. నిజానికి ఆమె లోపల కూర్చుంటే పెట్రోల్ పోస్తారు, కానీ బయటికి ఎందుకు వచ్చింది? తనకి మళ్ళీ అక్కడ పబ్లిసిటీ కావాలి. సో బయటకు వచ్చి అందరికి వార్నింగ్ ఇస్తుంది మళ్ళీ ఒక పక్క, నాది వీడియోలు తీయద్దండి అని. సో అక్కడ అందరూ తీశారు, 10 మందికి పైన అక్కడ వీడియోలు తీశారు, ఆ వీడియోలు వచ్చాయి. ఇప్పుడు ఇంకొక సంచలనం జరిగింది. అదేంటంటే ఈమె యాక్చువల్గా విజయవాడ నుంచి వైజాగ్ వెళ్తుంది. విజయవాడ నుంచి వైజాగ్ వెళ్తున్న క్రమంలో వైజాగ్ దగ్గర వేంపాడు టోల్ ప్లాజా దగ్గర ఈమెను లైంగిక అత్యాచారం చేయడానికి ట్రై చేశారని, ఆమె దగ్గరికి వచ్చి ఆమె చెస్ట్ని ఎంత తాకి ఇవన్నీ నిజమేనా లేకపోతే ప్లాస్టిక్ సర్జరీనా ఇవన్నీ అడిగి ట్రై చేశారని. సో చాలామంది ఏంటంటే మనకు తెలుసు ట్రాన్స్జెండర్స్ కూడా సెక్స్ వర్కర్లుగా ఉంటారు. చాలామంది ట్రాన్స్జెండర్ల వృత్తి అదే, దాంట్లోనే చాలామంది నేను చూసాను నాలెడ్జబుల్ అన్నీ ఉన్నా కూడా వాళ్ళు సెక్స్ వర్క్ చేస్తారు. సో అలాగా ఈమె మీద వాళ్ళు సెక్స్ వర్కర్ లాగా, ట్రాన్స్జెండర్ అంటేనే చాలామంది మగవాళ్ళు కూడా సెక్స్ వర్కర్ లాగానే డీల్ చేస్తారు వాళ్ళని.
రెండోది ఏంటంటే మిగతా స్త్రీలని అప్రోచ్ అవ్వడానికి భయపడే వాళ్ళు కూడా ట్రాన్స్జెండర్ని ఈజీగా అప్రోచ్ అయిపోతారు. ఎందుకంటే వీళ్ళు సో కాల్డ్ అవైలబుల్ అన్నట్టుగా మగవాళ్ళు చూస్తారు. ట్రాన్స్జెండర్లో చాలామంది సిన్సియర్గా కూడా వేరే పనులు చేసుకొని సెక్స్ వర్క్ చేయని వాళ్ళు కూడా ట్రాన్స్జెండర్లో ఉంటారు. కానీ వీళ్ళందరినీ ఒకే ఘాటు పట్టి చూసే అవకాశం ఉంది. అలాగే ఈమెను అక్కడ చూశారు. సో నిజానికి ఆమె మీద చాలా నీచమైన కామెంట్లు, నీచమైన పోస్టులు కూడా చాలా ఉన్నాయి, ఏది లైంగిక పరంగా ఈమె గురించి. సో ఆ యాంగిల్లో వీళ్ళు కూడా అప్రోచ్ అయినారు, ఆమెని అత్యాచారం చేద్దామని పక్కకు తీసుకెళ్ళి చేద్దామని ట్రై చేశారు. కానీ ఆమె ధైర్యంగా నిలబడి ఎదుర్కొని దాని మీద వీడియో చేసి చాలా తీవ్రంగా మాట్లాడింది. అప్పుడు కూడా ఆమె సనాతన ధర్మాన్ని కాపాడాలి, స్త్రీలను రక్షించాలి, ఇవన్నీ మాట్లాడింది. స్త్రీలకు కూడా ఒక పిలిపించింది. దాంతో వాళ్ళు మళ్ళీ తగ్గి ఆమెకు సారీ చెప్పారని కొత్త మా న్యూస్ వచ్చింది. సో మరి ఇప్పుడు దాని తర్వాత ఆమె ఎక్కడికి పోయింది, ఏం జరగబోతుంది అనేది అయితే తెలీదు. ఆమె మ్యాక్సిమం పవన్ కళ్యాణ్ మీద కూడా ఆమె చాలా వీడియోలు ఉన్నాయి, ఆమె మాట్లాడింది. పవన్ కళ్యాణ్ గారిని నన్ను పిలిస్తే నేను ఆశీర్వదిస్తాను పవన్ కళ్యాణ్ అని కూడా చెప్పింది. సో పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం చెప్పడం గొప్ప విషయాన్ని కూడా చెప్పింది. సో పవన్ కళ్యాణ్ కూడా ఈమెను కానీ మన ఆర్గనైజేషన్లో తీసుకుంటే మనకు కొంత మంచి అపలాజ్ వస్తుంది, పేరు వస్తుంది, తెలంగాణ ఇన్ఛార్జిగా కూడా పెట్టచ్చు. ఒక ట్రాన్స్జెండర్ని ఒక సనాతన ధర్మంలోకి తీసుకోవడం అనేది దేశవ్యాప్తంగా కూడా సంచలనం అయ్యాయి. ఇప్పటివరకు ఎవరు ఇలా చేయలేదు. సో అన్న యాంగిల్లో పవన్ కళ్యాణ్ మామూలుగానే పవన్ కళ్యాణ్కి సెన్సేషన్స్ బాగా ఇష్టం. ఎందుకంటే సినిమా స్టార్ హీరో కాబట్టి స్టార్ హీరోకి సెన్సేషన్ వాల్యూ తెలుసు. ఆయనకి కాస్ట్యూమ్స్ వేయడం కానీ ఆయన ఏవి చేసినా ఒక సెన్సేషన్ యాంగిల్లోనే చేస్తాడు. పడుకోవడం కానీ ఈ యాత్రలు చేయడం కానీ ఇవన్నీ కూడా ఆయన ఒక సెన్సేషన్ కానీ చేయడం అనేది ఒక ఈవెంట్ ఆయన పవన్ కళ్యాణ్కి. అలాగా ఈమెను తీసుకోవాలనుకుంటున్నాడా అనేది తెలీదు. సో ఇప్పుడైతే ఆంధ్రాలో ఇక ఆల్రెడీ తెలంగాణ మీద కోపం ఉంది ఆమెకి, తెలంగాణ శాపం పెట్టింది, తెలంగాణలో అడుగుపెట్టినని శబ్దం చేసింది, ఇవన్నీ వస్తున్నాయి. ఇప్పుడు ఆంధ్రాలో కూడా పోయి ఆమె అడుగుపెట్టిందో లేదో అక్కడ మళ్ళీ వివాదాలే. సో ఆమెను అత్యాచారం చేయడానికి వాళ్ళు వేంపాడు టోల్ ప్లాజా వాళ్ళు ట్రై చేశారని ఇవన్నీ అక్కడ మాట్లాడుతుంది. మరి అక్కడ ఎటువంటి వివాదాలు ఇంకా క్రియేట్ చేయబోతుంది? అక్కడ మీడియా ప్రజలు మీడియా ఇక్కడ స్థాయిలో లేదు అక్కడ ఆంధ్రప్రదేశ్లో. కానీ దాన్ని మనవాళ్లే మళ్ళీ దాన్ని ప్రోత్సహించడం, ఫోన్ల ద్వారా ఆమెను ట్రై చేయడం. ఇప్పటికైతే తెలంగాణలో ఆమె నుంచి పోలీసులు మహారాష్ట్రలో వదిలినప్పటి నుంచి ఆమె ఫోన్లో అయితే కాంటాక్ట్ లేదు ఎవరికి. ఎందుకంటే పోలీసులు ఇక్కడ స్ట్రిక్ట్గా ఆమెకు వార్నింగ్ ఇచ్చారు, ఫోన్లలో నువ్వు మీడియాని కాంటాక్ట్ చేయకూడదని. కానీ ఆమె వింటుందా పోలీసుల మాట అనేది కూడా తెలియదు మనకి. నిన్నంతా కూడా ఆమె కారు చూస్తే కూడా డెకరేషన్ పుర్రెలు కనబడుతున్నాయి పైన, కావాలనే. ఇప్పుడు పుర్రెలు పెట్టుకోవచ్చు, లోపల పెట్టుకోవచ్చు, కానీ ఎందుకు పుర్రెలు కనబడేట్టుగా అంటే she wants attention, అది క్లియర్గా తెలుస్తుంది. అట్లాగే దాని మీద బొమ్మలు, కాళికా వ్యవహారం ఇవన్నీ వేయడం, ఇవంతా ఏంటంటే ఇప్పటి వరకు ఏ aghori చేయని వ్యవహారాలను ఈమె చేస్తుంది. ఎందుకంటే she needs attention, she needs publicity. So అక్కడ నుంచి ఏదో గోల్ ఉంది తనకి. ఆ గోల్ ఏంటనేది మనకి ఇంకా క్లియర్గా, మామూలుగా ఎవరికైనా ఏం గోల్ ఉంటుంది మనుషులకి, డబ్బు సంపాదించడము, రాజకీయాల్లోకి రావడము, ఇలాంటి గోల్సే కదా ఉంటాయి. పబ్లిసిటీ కోరుకునే వాళ్ళు ఏం కోరుకుంటారు? సో ఈమెకు కూడా అటువంటివి ఉన్నాయా? సో దానికి పవన్ కళ్యాణ్ హెల్ప్ అవుతాడని అటు వెళ్ళింది అన్న ఒక వార్తలు వస్తున్నాయి. ఇక్కడ తెలంగాణలో ట్రై చేసింది బీజేపీ వాళ్ళు ఏమన్నా తనను ఓన్ చేసుకుంటారేమని, బీజేపీ వాళ్ళు ఓన్ చేసుకోలేమని బీజేపీ వాళ్ళు పక్కన పెట్టేశారు. సో అందుకని ఇప్పుడు ఇంకా బీజేపీ లేనప్పుడు ఇంకా ఆమెకు ఆల్టర్నేటివ్ పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఏమన్నా, పవన్ కళ్యాణ్కి సెన్సేషన్ ఇష్టం కాబట్టి తనేమన్నా ఓన్ చేసుకుంటాడా అన్న యాంగిల్లో ఆమె ప్రవర్తిస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది చూడాలి.
Thank you so much.